శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలంటారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో మద్యం పాలసీలకు సంబంధించి జరుగుతున్నది అదే. బెల్ట్ షాపులు రద్దు చేస్తామని ప్రభుత్వం ప్రకటించడం, ఆ తర్వాత దాదాపుగా ఒక ఏడు వందల వరకు బెల్ట్ షాపుల్ని సీజ్ చేయడం, మిగతా షాపుల్ని కూడా క్లోజ్ చేయించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉండటం, ఇంకొక వైపున ఆ బెల్ట్ షాపులు వాళ్ళ మీద కేసులు పెడతామని ప్రభుత్వం సంకల్పించడం, ఇది బాగానే ఉందని సంబరపడుతున్నటువంటి దశలో రోడ్ల మీద ఉన్నటువంటి వైన్ షాపులు ఇళ్ల మధ్యకి చేరుతున్నాయి. దీనికి ప్రధానమైనటువంటి కారణం సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు నేపథ్యంలో రాష్ట్ర స్థాయి, కేంద్ర స్థాయి ఈ రెండు రోడ్లని కేటగిరైజ్ చేసి స్టేట్ రోడ్స్కి రెండు వందల మీటర్ల లోపలకు ఉండాలా, నేషనల్ హైవేస్కి అయితే ఐదు వందల మీటర్ల లోపల మద్యం దుకాణాలు ఉండాలన్నటువంటి సూచనలను ఇచ్చింది. దాన్ని కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్రాలకు పంపించింది. రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పుడు అవి సాల్వ్ చేయడం కోసం ఓ తెలివైనటువంటి ఎత్తుగడేస్తున్నాయి. అవేంటంటే ఈ షాపుల్ని రోడ్ల మీద నుంచి తీసి ఆ పక్కనే ఉన్నటువంటి బస్తీల్లోకో ఇళ్ల మధ్యలోకో పంపించడం. దీంతో దాదాపుగా గత పది పదిహేను రోజుల నుండి చూసుకుంటే మా ఇళ్ల మధ్యన మద్యం దుకాణాలు వద్దంటూ ప్రతి పట్టణంలో ప్రతి గ్రామంలో కూడా ఉద్యమాలు జరుగుతున్నాయి. ఇది కూడా స్వచ్ఛందంగా మహిళలే ఎక్కువ మంది పాల్గొంటున్నారు. దానికి ఆ తర్వాత స్థానికంగా ఉన్నటువంటి మహిళా సంఘాలు యాడ్ అవుతున్నాయి. ఈ మద్యం దుకాణాలు ఇప్పటిదాకా కూడా రోడ్డు మీద మద్యం దుకాణాలతో అల్లాడిపోయి ఇళ్లకు వస్తున్నటువంటి మహిళలకి ఇప్పుడు తమ ఇళ్ల పక్కనే వస్తున్నటువంటి మద్యం దుకాణాలతో ఏం చేయాలో పాలుపోయినటువంటి పరిస్థితి. తాగి తందనాలాడేటువంటి వాళ్ళ మధ్యలో వాళ్ళు రోడ్లకి ఇళ్లలోకి వెళ్ళలేనటువంటి పరిస్థితి, పిల్లల్ని కూడా రోడ్ల మీదకి పంపించలేనటువంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం. దీనికి కారణం ఏంటంటే తాజాగా తీసుకున్నటువంటి ఈ పాలసీ. ఈ పాలసీకి ప్రధానమైనటువంటి లోపం గ్రౌండ్ లెవెల్లో ఒకటి సాల్వ్ చేయి మరొక కొత్త సమస్యను సృష్టించడం. ఒక పక్కన వైన్ షాపులకు సంబంధించినటువంటి అనుమతుల్ని రద్దు చేస్తామని చెప్పి చెప్పాల్సినటువంటి ప్రభుత్వం ఆ అనుమతుల్ని పెంచడంతో పాటుగా బార్లకు కూడా లైసెన్సులు పెంచింది. ఈ రెండింటిని పెంచి బెల్ట్ షాపులు రద్దు చేస్తే ఆ ప్లేస్లో ఈ వచ్చి కూర్చుంటే రేపు పొద్దున పరిస్థితి ఏంటి? ఇది ఒక్కసారి ఆలోచించుకోకపోతే మహిళల్లో వచ్చేటువంటి కోపమే రేపు ప్రభుత్వానికి శాపం అవుతుంది. అదొక్కసారి క్రాస్ చెక్ చేసుకోవాల్సి. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.